నమస్తే Ragachandra ఛానల్ అండి. ఈరోజు సండే chicken బిర్యానీ చేద్దాం అనుకుంటున్నా. దానికి కావలసినట్టు చూపిస్తా చూడండి. ఎర్రగడ్డలు, పెద్ద గడ్డలు 2 ఎర్రగడ్డలు, అలాగే 2 పెద్ద గడ్డలు తెల్లగడ్డలు. ఇవి అల్లం ముక్క, అల్లం అంటే కేజీ బియ్యము కేజీ చికెన్ అన్నమాట.
చికెన్
అందువల్ల మసాలా కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఇవేమంటే కొత్తిమీర కాడలు, నేను కాడలు పడేయనండి, ఈ మసాలాకు యూజ్ చేస్తాను ప్రతిసారి. అంటే వీక్లీ వన్స్ కొనుక్కుంటాను పెద్ద కట్ట. ఇదంతా బిర్యానీకి దానికి వాడతాను. పై ఆకులు రిమైనింగ్ వంటలు రోజువారీ వాడతాను అన్నమాట. వీటినంతా ముందు మిక్సీకి వేసుకుంటాం. ఎర్రగడ్డలు, ఇది ఉల్లిపాయలు పెద్ద గడ్డలు 2 తీసుకున్నాను, టమోటా పెద్దది ఒకటి, ఓ 2 పచ్చిమిరపకాయలు, పెద్ద గిన్నె ఒకటి నూనె పోసుకోవాలండి.
కనిపిస్తుంది.
కేజీ బియ్యం నూనె బాగానే ధారాళంగా పడుతుంది. ఇదిగోండి, దీనికి కావాల్సింది వేసుకున్నాం ఫస్ట్. ఇక్కడ ఇది తొందరగా ఏగదు కాబట్టి ఫస్ట్ వేసేసుకున్నాం. తర్వాత మనం ఇంతకు ముందే అన్నీ వేయించి పొడి కొట్టుకున్నాం, అన్నీ వేయబండ్లే. ఇదిగోండి సాజీర వేసాను, సోంపు అండి చూడండి.
చేసిన.
ఇది ఎర్రగడ్డ, ఉల్లిగడ్డలు వేసుకున్నాం ఫస్ట్. ఈ ఉల్లిగడ్డలు బాగా దూరగా ఎగాలి, రెడ్గా అదే కలర్ వచ్చేది. దాంతోపాటు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. టమోటాలు తర్వాత, ఈ ఉల్లిగడ్డలు వేగిన తర్వాత టమోటాలు వేసుకున్నాం. బ్రౌన్గా అయినాయి కదండి ఎర్రగడ్డలు. ఇదిగోండి ఇప్పుడు ఈ టమోటాలు వేసుకుంటాం. ఇదిగోండి మసాలా మొత్తం వేసేసి ఈ మసాలా బాగా ఏగాలి. కొంచెం పుదీనా, ఇది కస్తూరి మెంతి. ఇప్పుడు చికెన్ వేస్తాం అండి. Chicken KG chicken. ఇదిగో ఉప్పు కొంచెం 2 స్పూన్లు ఉప్పు వేస్తాను. ఎందుకంటే బిర్యానీకి అన్నానికి కూడా సరిపోవాలి కదా. 2 వేసా, 2.5 వేస్తాను. పసుపు, పసుపు, పెరుగు, కప్పుడు పెరుగు, ఉప్పు, పసుపు, కారం కూడా వేస్తా ఉన్నాను. 2 స్పూన్లు దానికి, 3 స్పూన్లు. దీన్ని బాగా కలుపుకుందాం. కొద్దిసేపు ఇది బాగా ఉప్పు కారం పట్టాలి. కలబెట్టేసాను. కొద్దిసేపు మూత పెడదాం. వేడి నీళ్ళు పోయాలండి ఎప్పటికైనా కూడా. నేను కేజీకి మీద కొద్దిగా వేసుకున్నాను. ఒక గ్లాసుకి 3 చెంబుల నీళ్లు కావాల, 2 గ్లాసులు అట్లా గొంతు నా లెక్క అన్నమాట. మీ లెక్క ప్రకారము మీరు వేసుకోండి. గ్లాసుకు 2 గ్లాసులు లెక్క. కొంచెము పెరుగు అందేసినాను కదా, అందుకని ఒక రవ్వ తగ్గించిన. అది ఇది కాంచాలి. వేడి నీళ్ళు పోసుకుంటే బాగా బాగా వస్తుంది.
ఇలా పెట్టుకో.
మనం బిర్యానీకి కొట్టిన పొడి ఉంది కదండి, అది వేయాలి. 1.5 స్పూన్ వేస్తాను.
బాల.
అమ్మో పోయి ఆడుకోపోండి నైనా మీరు. ఇది ఒకసారి కలుపుకోవాలి.
నువ్వు మాత్రం మాట్లాడు.
పొగలు వస్తున్నాయి కదా, దీన్ని ఎత్తి పొయ్యాలి. అది పడింది కదా, కొంచెం వేడి నీళ్ళు ఒక రవ్వ కొంచెం ఒక సగం గ్లాస్ నేను.
అటు పట్టుకో, మొత్తం గిన్నె
ఇప్పుడు ఒక స్ట్రిప్ అంతా కలుపుకొని బియ్యంలో నీళ్లు చక్కగా వడగొట్టేసి పోయాలి. చక్కగా వడగట్టిన బియ్యం ఇట్లా రౌండ్గా వేసుకోవాలి.
ఉండా ఉండా ఉంది అక్కుండా
ఏంది నాని?
chicken బిర్యానీ కావాలంట.
ఇదిగో అన్నం వేసేటప్పుడు ఇట్లా విడిగా వేసేయాలి. ముందు పెద్ద ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మీడియంలో పెట్టుకోవాలి. మసాలా మటన్ కానీ చికెన్ కానీ వేసే మసాలా నేను కొననండి, ఇంట్లోనే తయారు చేసుకొని పెట్టుకుంటాను. ఇది బిర్యానీకి తయారు చేసిన మసాలా, ఫస్ట్ వేయించి చూపించినాను కదా అది. ఇది ఒక వారం రోజులు లేదా 10 రోజులు మళ్ళా ఫ్రెష్గా మళ్ళీ తయారు చేసుకుంటూ ఉంటాను.
ఇదిగోండి, ఈ గ్లాస్ తోటి నీళ్లు పెడుతున్నాను అనమాట. అవి కాగే లోపల మనకు బిర్యానీ తయారైపోతుంది. మధ్యలో మూత తీసి చూడాల్సిన అవసరం ఏమి ఉండదు. సో ఇవి వేడెక్కిపోయినాయి అనుకోండి వాటరు, లోపల బిర్యానీ కుక్ అయిపోయిందని అర్థం.
మరి పెరుగు పచ్చడి కావాల్సిందంటే చూడండి, ఇప్పుడు ఉడుకు పట్టింది కదా.
ఓకేనా?
ఇప్పుడు ఏం చేయాలంటే మంటను ఆఫ్లో పెట్టుకోవాలి, ఆఫ్ సిమ్లో పెట్టాలి. ఇదిగోండి అట్లా పెట్టి ఒక గ్లాస్తో నీళ్ళు పెడితే గ్లాస్లో నీళ్ళు వేడి అయ్యేసరికి అన్నం అయిపోయినట్టు ఒక కొండ గుర్తు. ఇంకా అన్నం అయ్యేలోగా పెరుగు పచ్చడి కలుపుకుందాం మనము. ఈ పెరుగులోకి చూడండి
అయిపోయింది నా చికెను.
ఉప్పు కొత్తిమీర, సారీ, క్యారెట్, ఆనియన్స్ ఇవన్నీ వేసి అయిపోయింది.
క్యారెట్,
పెరుగు పచ్చడి.
పెడతా.
పాపే కావాలి.